హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ కార్పొరేషన్ 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో లేఅవుట్ ల్యాండ్ ఎల్పి నంబర్తో మార్కెట్ వాల్యూ కంటే 7,000 రూపాయలు తగ్గించి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలియచేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు టు చెన్నై నేషనల్ హైవేలో సిటీ లిమిట్స్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో పొత్తూరు ఊర్లో లేఅవుట్ వెంచర్ మధ్యలో 2106 గజాలు ఒకటి, 4620 గజాల్లో ఒకటి, రెండు ప్రాపర్టీలు సేల్కి వచ్చాయి. ఇవి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అన్నమాట. సో డాక్యుమెంట్స్ కింద మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయి. వీటికి 40 ఫీట్ రోడ్డు ఉన్నాయి. ఒక్కొక్క బిట్టు సుమారుగా 200 గజాల చొప్పున ఫ్లాట్ వైజ్గా డివైడ్ చేసి ఉన్నాయి. ఎల్పి నెంబర్ కూడా ఉంటాయండి. సో ఇక్కడ పక్కన వెంచర్ ల్యాండ్స్ గజం 7,500 చొప్పున సేల్ చేస్తున్నారు. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 4,600 వరకు ఉంది. కానీ ఇది ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో గజం కేవలం 4,000 వరకు సేల్కి వచ్చింది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ కోసం తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ మార్చ్ ఏప్రిల్ కల్లా మనం పెట్టిన పెట్టుబడులు కాకుండా 40 లక్షల లాభానికి సేల్ చేయవచ్చు. సో ఇందులో ఏ ప్రాపర్టీ కావాలనుకుంటే వాళ్ళు తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. డాక్యుమెంట్స్ లీగల్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు ఇది నేషనలైజ్డ్ బ్యాంక్లో సేల్కి వచ్చింది. సో ఎవరైతే గుంటూరు పొత్తూరు కార్పొరేషన్లో ల్యాండ్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.